తెలంగాణ ప్రజలకు నమస్కారం. మరి తెలంగాణలో congress ప్రభుత్వం పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు గడిచింది. అయినా కానీ అన్ని డిపార్ట్మెంట్లో డిప్యుటేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ అయినాయి. అందరినీ కూడా వెనక్కి పిలిపించుకున్నారు. కానీ ఇప్పటి వరకు మరి అవినీతి స్కాముల్లో ప్రోత్సాహి సందీప్ కుమార్ సుల్తానియా అనేది అవినీతిని ప్రోత్సహిస్తుండు. ఇందులో భాగంగా మరి గ్రామీణాభివృద్ధి శాఖల్లో పేదరిక నిర్మూలన సంస్థ సర్ఫుల అవినీతి పనులను సందీప్ కుమార్ సుల్తానియా అనేది రెగ్యులర్గా పోషిస్తున్న అనేది నేను అనేకమైన ఫిర్యాదుల్లో చేసిన. ఈయన ఏం చేసిందంటే రెండు వేల పదిలో లక్ష్మీప్రసాద్ అని ఇవాళ కొన్ని దినపత్రికలలో కూడా రావడం జరిగింది. లక్ష్మీప్రసాద్ అని డీసీఎం అంటే ఈయన పూర్తి పేరు రాయకుండా కొంత ముందో పేరు వెనుకో పేరు యాడ్ చేసి రాసిండు మహానుభావుని గురించి. డిప్యుటేషన్ ఏది డ్రైవర్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ల ప్రాజెక్ట్ మేనేజర్గా ఈయన పనిచేస్తుండు. మొన్న అందరిని తీసేసింది కానీ ఈయన నన్నునే ఉంచిండ్రు. పన్నెండు సంవత్సరాల నుండి అందులో పనిచేస్తూ ఉండు. ఈయన చేసిన పని ఏంటంటే రెండు వేల పదిలో పది నుండి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న ఈ ఈఎస్ఎస్, ఇందిరా జలప్రభ, ఎంఎస్ఎంఈ మరియు ట్రైకార్ లోన్ల సంధానకర్తగా ఈయన వ్యవహరిస్తుండు. ఈయన మేనేజింగ్ డైరెక్టర్ స్థాయి నుండి కింది స్థాయి వరకు అందరు కూడా పనిసే పంటే పర్సంటేజ్లు ఇచ్చి వాళ్ళందరినీ మేనేజ్ చేయడంలో ఈయన పెద్ద దిట్ట. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు ఈయన ఇచ్చిన ఎంఎస్ఎంఈ స్కీములలో జేఎల్సీ గ్రూపుల పేరట నూట ముప్పై కోట్ల రూపాయల రుణాలను ఈయన మంజూరు చేసిండు. అందులో అరవై కోట్ల సబ్సిడీ మంజూరు అయితే అందులో దాదాపు నలభై కోట్ల రూపాయలు పాత మిషనరీని చూపించి కొత్త రసీదులు వాటికి కొత్త రసీదుగా చూపించి అలా చాలా డబ్బులు కొట్టేయడం జరిగింది. కొన్ని ఫేక్ బిల్లులు పెట్టిండ్రు. అంతేకాకుండా రెండు వేల పది నుండి ట్రైకార్ ద్వారా ఇచ్చినటువంటి అన్ని రకాల స్కీముల్లో విచారణ చేస్తే వందల కోట్ల రూపాయలు ఇందులో వస్తాయి. దీని మీదనే విచారణ చేయాలని ఈరోజు రెండు వేల పది నుండి ఇప్పటి వరకు జరిగిన స్కీమ్లలో, ఈయన నాయకత్వంలో జరిగిన స్కీమ్లలో ఏమేమి జరిగిందో అదంతా ఇది చేయాలని చెప్పేసి ఇవాళ నేను సిఐడికి కంప్లైంట్ చేసిన. సిఐడి ఈరోజు revanth reddy గారి దగ్గర ఉన్నది హోంశాఖ, కాబట్టి ఆయన దీని మీద చేయాలి అని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. శిఖా గోయల్ గారికి సంబంధించిన అన్ని విషయాలను కూడా ఇందులో పేర్కొన్నాం. Reporting illegal appointment orders of Mister Sandeep Kumar Sultania, principal secretary, S E R P C E O, Rural development. ఈయన ఎందుకు వస్తుందంటే పెద్ద ఎత్తున వీళ్ళ కింద డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి కాబట్టి ఈయన తీయకుండా ఇందులో పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం. అంతేకాకుండా ఇదంతా ఇప్పుడు అందరినీ తీసింది ఈయన తీయకుండా ఆపడానికి గల కారణం ఇది. అంతేకాకుండా ఇదంతా చేయడం ప్రధాన కారణం ఈయన డిప్యుటేషన్ అందరు రద్దయిన రద్దు చేయడానికి కారణం ఏంటంటే ఇవన్నీ స్కీమ్లలో కూడా ఈ ఈ స్కీమ్లలో ఉన్న స్కాములలో ఈయనకు సందీప్ కుమార్ సుల్తానియా గారికి వాటాలు వస్తాయని నేను రోజు పదే పదే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు రేపు ఈ రాష్ట్రానికి ప్రమాదకరమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఈ బిహారీ ముఠ. వీళ్ళను తీయకుంటే ఇవాళ ఇరవై ఐదు ఎకరాలను చూపించింది కదా, మేము పోయి ల్యాండ్ చూపించినాం, సోమేష్ కుమార్ మీద చర్యలు లేవు. ఇవాటి వరకు ఒక ఒక ఉద్యమమే చేపట్టబోతారు రేపటి దినాన. సందీప్ కుమార్ సుల్తానియా అనేటువంటి మీద చర్యలు లేవు. ఇవాళ ఇంకొకటి మీ దృష్టికి తీసుకొని వచ్చిన డిప్యుటేషన్ అంతటా రద్దయింది, ఇక్కడ ఎందుకు రద్దు కాలేదు, ఈయనను ఎందుకు ఉంచుతున్నారు, ఈయనను ఎందుకు ఒక పిఏ సీతక్క గారి పిఏ ఎవరికో ఫోన్ చేసిండ్రని చెప్పి ఒక రెండు ఇసుక లారీలు ఫోన్లు చేయడం అనేది పొలిటికల్లా అది సర్వసాధారణం. అది ఫోన్లు చేయడం అనేది ఫోన్ చేయించిండ్రు. ప్రభుత్వ ఆయన ప్రభుత్వ ఉద్యోగి కాదు, మామూలు ప్రైవేటు పిఏ. పెద్దగా మునిగిపోయినట్టుగా ఆయనను ఇది చేసి తీసేసిండ్రు. సరే, ప్రభుత్వం చాలా బాగా పనిచేసింది. ఇవాళ ఒక ట్రైబల్ ఎండి పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ను తొలగించిండ్రు, ట్రైబల్ కాబట్టి. సరే, అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిపైన సందీప్ కుమార్ సుల్తానియా గారిని మీరు ఎందుకు, నవీన్ మిత్తల్ భార్య ఏకంగా ఆరున్నర ఎకరాల భూములు అక్కడ కొని దాని మీద డెవలప్మెంట్ కోసం అప్లై చేసిందని, ఏది డెవలప్మెంట్ కోసం హెచ్ఎండిఏలో అప్లై చేసిందని కూడా నేను డాక్యుమెంట్తో సహా చూపించడం జరిగింది. అయితే ఇన్ని విధాలుగా ఇన్ని చేస్తున్నా కానీ మరి పట్టించుకోరు. అంతేకాకుండా మీరు I T D A D C M projects I T D A ఏటు నాగారంలో కూడా, అంటే ఉమ్మడి అప్పటి ఉమ్మడి భూపాలపల్లి ములుగు జిల్లా, ఈ రెండు జిల్లాలు కొన్ని రోజులు కలిసి ఉండే కదా జిల్లా ఏర్పడ్డాక, అప్పుడు జరిగినటువంటి వడ్ల కొనుగోలులో కానీ ముఖ్యంగా నేను ఒక ముఖ్యంగా ఏంటనంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఐటీడీఏ అన్ని స్కీమ్లలో ములుగు భూపాలపల్లిలో ఉన్న డిఆర్డిఏ పరిధిలో ఉన్న వడ్లు కొనుగోలు కేంద్ర కమి మరియు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఈజీఎంఎం పథకాల రెండు వేల పది నుండి ప్రస్తుతం తేదీ వరకు అన్నిటి మీద విచారణ జరిగితే కొన్ని కోట్ల రూపాయలు మీకు బయటకు వస్తాయి. ఇక్కడ కూడా ఏ సతీష్ అని డీసీఎం ప్రాజెక్ట్స్ ఐటీడీఏ ఈయన దాదాపు రెండు వేల పదహారు నుండి పద్దెనిమిది వరకు పంతొమ్మిది వరకు ఇక్కడ పనిచేసిండ్రు. ఈయన రెండు మే రెండు వేల పంతొమ్మిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు ఈయన సస్పెన్షన్లో ఉన్నాడు. తర్వాత ఈయనకు అప్పుడు ఉన్నటువంటి పౌసమి బాస్ ఐఏఎస్ గారు ఈయనను సర్వీసును టర్మినేట్ చేయాలని చెప్పి ఇచ్చిండ్రు.
అప్పుడున్న జడ్పీ చైర్మన్ జగదీష్ ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ తిరిగి పోస్టులకి తీసుకోవడం జరిగింది. ఈ పీరియడ్లో ఈయన పీరియడ్లో అనేకమైన మళ్ళా ఐటీడీఏ ఎవరు అప్పుడు కృష్ణ ఆదిత్య కలెక్టర్ ఉన్నప్పుడు ఈయన అవినీతి నీళ్ళు తెలుసుకొని ఐటీడీఏ ఏటో నగరం ప్రాజెక్ట్ డీసీఎంగా ఆయన పంపించిన అక్కడ కూడా అవినీతి అనేది కొనసాగింది. కాబట్టి ఈ ఇటువంటి అధికారులను ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లలో పెట్టి, ఐటీడీఏలలో పెట్టి మరి వీళ్ళను వీళ్ళ ద్వారా మాకేదో బడుగు బలహీన వర్గాలకు లాభం తగ్గేటట్టుగా చేస్తున్నారంటే ఇదొక అపోహ మాత్రమే అని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటున్నా. కాబట్టి వీరిపైన రెండు వేల పది నుండి ఈ రోజు వరకు ట్రైబల్ వెల్ఫేర్లో కానీ వరంగల్ ఐటీడీఏ ఉమ్మడి వరంగల్ జిల్లా ఐటీడీఏ పరిధిలో జరిగినటువంటి ఏటూరునాగారం ఐటీడీఏలో జరిగినటువంటి ప్రతి అవినీతి పైన సిఐడి వారు విచారణ చేయాలని చెప్పేసి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండకుంటే మునుపు కంటే దోపిడీ కంటిన్యూ చేయడానికి మనం ఈరోజు తెచ్చుకోలేదు. ముఖ్యంగా ఏంటంటే congress పార్టీ కార్యకర్తలు ఈరోజు ప్రజలకు పథకాలు ఉన్నాయి, నాయకులకు ప్రజలకు పథకాలు ఉన్నాయి, నాయకులకు పదవులు ఉన్నాయి. కానీ ఈరోజు congress కార్యకర్త అనేటోడు ఎవరైతే అధికారం తీసుకొని వచ్చిండో ఆ కార్యకర్త ఈరోజు సందిగ్ధంలో ఉన్న పరిస్థితి ఈరోజు ఉన్నది.